Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకు ఈ పాటికే అర్థమైపోయిందా ఒక మంచి చక్కటి వీడియోతో వచ్చేసేసాను అనని? అవునండి, మా ఊరు నుంచి పెళ్లి కూతురు వారి ఊరు వెళ్తున్నాను. మా ఊరు చీరాల అన్న విషయం తెలుసు. నేను వెళ్తున్న ఊరు ఏ ఊరు? గొనసపూడి అండి. వచ్చేసేసానండి, పెళ్లి కూతురి వారి ఇంటి దగ్గరికి వచ్చేసాను. ఎవరు, ఎక్కడ, ఏమవుతారు నాకు అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. ఇంట్లోకి అలా వెళ్తూనే అలా చూసేసానా, మామిడికాయలు చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా కాసి కాసి ఉన్నాయో. ఈ సీజన్లో మామిడికాయలు ఏంటబ్బా అని అనుకుంటున్నారు కదా, చెప్తానండి. పెళ్లి వారి ఇంట ఈ మామిడికాయలు చూడంగానే అబ్బా భలే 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 ఉన్నాయే అని అనుకుంటూ అలా వెళ్ళి కూర్చున్నానా. అప్పటికి అప్పటికి అప్పుడప్పుడే నాలా వస్తున్న వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు అంటూ చిన్న చిన్నగా వస్తున్నారండి. ఇంకా చూసుకోండి, అసలు హడావిడి మొదలవుతుంది, ఆ వేడుక స్టార్ట్ అవుతుంది. ఇప్పటికి అర్థమైందిగా, పచ్చ పచ్చగా పసుపు పచ్చని పూలతో ఎంత చక్కగా డెకరేషన్ చేశారు అన్నది చూస్తున్నారు కదా. అవునండి, పసుపు కొట్టే వేడుక మొదలయ్యింది. ఇంతకి నేను ఎక్కడికి వచ్చాను, ఎవరింటికి వచ్చాను అన్నది ఇంకా చెప్పలేదు కదా, చెప్తానండి. తొందర ఎందుకు, మనము ఇప్పటి నుంచి ఎప్పటిదాకా మాట్లాడుకుంటున్నాం, వీడియో అయిపోయేంతసేపు మాట్లాడుకుంటూనే ఉంటాం కదా. చక్కగా మీతో షేర్ చేసుకోవటానికే కదండి ఇంత చక్కటి వీడియో మీతో మాట్లాడటానికి వచ్చేసాను, షేర్ చేసుకోవటానికి రెడీ అయ్యాను. చూస్తున్నారా, ఆ బంధువులందరూ ఎవరు ఎవరు ఎలా ఎలా చేస్తే బాగుంటుందని ముచ్చటించుకొని మరీ మొదలుపెట్టేశారండి. ఈలోపుగా పెళ్లి కూతురు అదిగో అలా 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 వచ్చేస్తుంది. పెళ్లి కూతురు పసుపు కొట్టే వేడుక మొదలు పెట్టాలి అని ముందుగానే ప్లానింగ్ ఉంది కాబట్టి ఆ టైంకి దానికి తగ్గట్టుగా డ్రెస్సు చక్కగా అలా మంచిగా అలా రెడీ అయిందా. ఎదిగో ఇలా ఇంకా వీడియోలు మొదలు పెట్టేసేసానండి నేనైతేను. చక్కటిగా వీడియోలు ఫోటోలు మంచిగా తీస్తూ ఉన్నాను. ఈ లోపుగా వచ్చిన చుట్టాలు అందరినీ చూస్తున్నారా, పాప అమ్మమ్మ, పాప నాయనమ్మ, అలా నాన్నగారు, అమ్మ, అన్నయ్య, పెద్దమ్మమ్మ, చిన్నమ్మమ్మ, పిన్ని, పెద్దమ్మ అంటూ అందరూ ఉన్నారు ఇక్కడే రెడీగా. అందరూ మా నాకులాగానే అందరూ వచ్చి అప్పటికే ముందుగా ఇంట్లో వాళ్ళు కదండి. నేనంటే ఎవరనుకుంటున్నారు, ఇంతకీ నేను ఇంకా చెప్పలేదు కదా, చెప్తానండి. నేను ఏమవుతాను ఈ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి అన్నది చెప్తా. పెళ్ళి వచ్చేసేసేసిందండి, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వచ్చింది. ఈ ఏం కావాలి నీకు, ఏం ఏం తీసుకురమ్మంటావు అని ముందుగానే వాళ్ళు లోపల ఉన్న ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి ఒక కబురు పంపించారు. అద్దుగండి వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుందో. ఎవరనుకుంటున్నారు, చెప్పలేదు కదా ఇంకా. ఇప్పుడు ఆ సస్పెన్స్ చేస్తానండి చూడండి. అసలు వచ్చిన వాళ్ళని అలా పలకరిస్తూ నన్ను చూసి షాక్, ఏ ఎప్పుడు వచ్చావు నువ్వు, ఏ ఎంతసేపు అయింది వచ్చా, అర్రే ఇప్పటిదాకా చూడలేదు సారీనే అని అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటే ఆ ఫస్ట్ చూసిన ఆ అమ్- మాట్లాడే విధానం ఉంటుంది చూస్తారా, అది మిస్ అవ్వకుండా ఉండాలని నేను చక్కగా ఒక చిన్న వీడియో తీశానండి. అవునండి, గుడ్ ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అండి. ఎప్పటి నుంచి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఫ్రెండ్ అండి, పార్లర్ ఫ్రెండు. అలా ఆ పార్లర్ ఫ్రెండు ఫ్రెండ్షిప్ మీద ఇదిగో వాళ్ళ పాప మ్యారేజ్కి కూడా రావటానికి అవకాశం నాకైతే చిక్కిందండి. ఇదిగో ఇలా వచ్చేసాను చక్కగా. ఇంకా ఈ ఫంక్షన్ ఆసాంతం చివరి దాకా ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయాను. అటు పోయొచ్చి ఇటు పోయొచ్చి అదేనండి పెళ్లి కూతురు వాళ్ళ మదర్ వచ్చేసి టిఫిన్ చేశారా, కాఫీ తాగారా, టీ తాగారా అంటూ మధ్య మధ్యలో ఫ్రెండ్ కదండి అందుకని అలా అప్పుడప్పుడు పలకరిస్తూ మధ్య మధ్యలో అంటే బోర్ ఫీల్ అవుతానేమో అని చెప్పి. ఇక్కడ వాళ్ళ చుట్టాలు కొంతమందే కొంచెం పరిచయం అండి, ఎక్కువ పరిచయం లేదు. అందువల్ల మధ్య మధ్యలో నన్ను నాతో మాట్లాడటం చేస్తూ ఉంది. చూస్తున్నారా వచ్చిన చుట్టాలందరూ అలా రిసీవ్ చేసుకోవటం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుకోవటం. ఇప్పుడే ఇందాక చెప్పాను కదా, నాకులాగా కొంతమంది లేటుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, అంతకన్నా ముందుగా వచ్చిన ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు, నా తర్వాత ఇంకా లేటుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి పసుపు వేడుక మొదలయ్యే టైం ఎప్పుడు తెలుసు కదా, టైమింగ్ ఆల్రెడీ వాళ్ళకి తెలుసండి. నేనంటే వేరే ఊరు ఎక్కడి నుంచో రావాలి, అందుకని కొంచెం ముందు వచ్చాను. ఇంకా మొదలైందండి మేనమామలు, అమ్మ, అన్నయ్య, నాన్న, అటు పెద్దమ్మమ్మలు, ఇదిగో పెద్దమ్మలు, పిన్నులు అందరూ ఈ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది ప్లానింగ్ ఉంటుంది కాబట్టి ఇదిగో ఇక మొదలు పెట్టేశారండి. ఫొటోసు, వీడియోస్ చక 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 అవన్నీ అయిన తర్వాత ఇంకా డ్యాన్సులు కూడా ఉంటాయండి. మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేశారనుకోండి, స్కిప్ చేయకుండా చూస్తే అదొక తొత్తండి. స్కిప్ చేశారనుకోండి అర్రర్రర్రే అని నేను ఫీల్ అవుతాను. మీరు స్కిప్ చేశారా లేదా అనేది నాకు తెలియదు కాబట్టి అందుకని చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరికి ఎవరు ఏమవుతారు అన్నది నాకు అంతగా తెలియదు. ఎందుకంటే friend వాళ్ళ పాపది కదండి ఫంక్షను, ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలు కొంచెమే కొంతమందే తెలుసు, అందరూ తెలియదు. అలానే మేనమామలు, అక్కలు, పిన్ని, పెద్దమ్మలు ఇందని ఇందాక చెప్పేసేసాను కదా. ఇదిగో నేను కూడా తయారయ్యానండి, ఆ స్టేజ్ ఎక్కాను. ఆ పాపకి చక్కగా కంగ్రాట్స్ చెప్తూ ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసుకొని ఇలా వచ్చేసేసాను. ఫ్రెండ్ వాళ్ళ పాప కదా, ముచ్చటగా అలా ముచ్చటపడి ఒక చిన్న వీడియో తీసుకొని అలా వచ్చేసానా. ఇంక ఇదిగోండి పసుపు కొట్టే వేడుక మొదలయ్యింది. ఇలానేనా ఇంతైనా పట్టుకునేది అని ఆ పెళ్లి కూతురు అడుగుతూ ఉంటే, అలా కాదే ఉండవే ఒక్క నిమిషము అని చెప్పి ఇదిగో ఆ అమ్మమ్మలు హెల్ప్ చేయటానికి వచ్చేసేసారండి. ఇంకా మొదలు పెడతారండి అసలు అల్లరి చూడండి. ఈ పసుపు కొట్టే వేడుక ఆ తర్వాత ఏం చెప్పాలబ్బా, డ్యాన్సులు ఉన్నాయండి, dance మాస్టర్ కూడా ఉన్నారంట. నాకైతే తెలియదు. నేను ఆ ఎలా వేస్తారబ్బా మీరు డ్యాన్సులు అని చెప్పి నేను అడిగితే అప్పుడు రహస్యం అని చెప్పి మా ఫ్రెండ్ నన్ను ఊరిస్తూనే ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది dance మాస్టర్ కూడా ఉన్నారు అన్న విషయము. ఇంకా చూడండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ పసుపు కొట్టే వేడుకకి ఎలా వెళ్ళి పసుపు కొడుతున్నారు. ముందు పెద్దవాళ్ళు దంచి వచ్చారు, ఆ తర్వాత చిన్నవాళ్ళు వెళ్ళి పసుపు కొమ్ములు పసుపుని దంచటానికి వెళ్ళారు. ఎన్ని రోజుల పెళ్ళి? ఈ మధ్యకాలంలో ఒక్కరోజే అన్నీ చేసుకున్నారు. ఇప్పుడు పెళ్లి కుదిరిన తర్వాత పసుపు కొట్టిన వేడుక ఒక్కరోజు చేస్తున్నారు. ఆ తర్వాత మొత్తం కలిపి ఆ లాస్ట్ డే అంటే రేపు పెళ్ళి అనగా ఈ రోజు నుంచో లేకపోతే పెళ్లి రోజు నుంచో మొదలు పెడతారు. వీళ్ళు తొమ్మిది రోజులు పెళ్లి చేస్తున్నట్టున్నారండి. పెళ్ళి ఎప్పుడు? ఆ వేడుక కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు పసుపు కొట్టే వేడుక కదా, తొమ్మిది రోజుల పెళ్ళి అన్నట్టు రోజుకొకటి. ముందు పసుపు కొట్టడం, ఆ తర్వాత హల్దీ, ఆ తర్వాత మెహందీ ఫ సారీ సారీ సంగీత్, ఆ తర్వాత మెహందీ ఫంక్షన్, ఆ తర్వాత పెళ్లి కూతురు ఫంక్షన్, ఆ తర్వాత అలా రోజుకొకటి రోజుకొకటి రోజుకొకటి. అరే భలే ఉన్నాయే, భలే ఈ వేడుకలు ఇలా చేసుకుంటే రిలాక్స్డ్గా చేసుకున్నారనుకోండి అసలు ఎంత హాయిగా ఉంటుంది. కానీ హరీబరీగా కొంతమంది ఏం చేస్తున్నారు, ప్రొద్దున్న ఎర్లీ మార్నింగ్ పెళ్లి కూతురుని చేసిన కాడి నుంచి అదే మంగళ స్నానాలు అంటున్నారు, ఆ తర్వాత పెళ్లి కూతురుని చేయటం అంటారు, ఆ తర్వాత కాళ్ళగోళ్ళు అంటారు, ఆ తర్వాత ప్రధానం అంటారు, ఆ తర్వాత పెళ్ళి. ఒక్క రోజులోనే ఆ పాపని ఎంత అల్లాడిస్తారండి. ఇదిగో ఇలా ముచ్చటగా రోజుకొక వేడుక అని చేసుకున్నారనుకోండి హ్యాపీగా ఉంటుంది కదా. ఉన్నంతలోనే చక్కగా అలా ప్లాన్ చేసుకున్నారనుకోండి అందరూ సుఖంగా హాయిగా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. ఈ ప్లానింగ్ చేసుకున్నామనుకోండి అందరూ హాయిగా ఎంజాయ్ చేసినట్టు కూడా ఫీల్ అవ్వచ్చు. అమ్మ మేనమామతో, అలానే అన్నయ్య ఫ్రెండ్స్తో. ఈ పెళ్లి కూతురు అలా చక్కగా వీడియోలు ఫోటోలు తీస్తూ ఉంటే నేను ఊరుకుంటానా? ఇదిగో నాకు నాకు ఇష్టమైన ఫోటోగ్రఫీ, నేను చెప్పాను కదా నాకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. ఎవరి దగ్గర నేర్చుకున్నాను అనుకుంటున్నారు? మా అబ్బాయి దగ్గర నేర్చుకున్నానండి ఈ ఫోటోగ్రఫీ. మా బాబు ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది గమనించి, మా అలా చేయకూడదు మా, ఇదిగో ఇలా తీయి అని చెప్పి మా బాబు చెప్తూ ఉంటాడా. నేను చక్కగా మా వాడు చెప్పినది చెప్పినట్టు పాటిస్తూ అందుట్లో కొంచెం అంటే కొంచెం ఇంకొంచెం మెలకువలు నేర్చుకుంటూ అదే టైంలో ఎలా చెయ్యాలి, ఏమైనా పొరపాటు చేశానా అని మా వాడిని అడగటం, మావాడు అలా కాదు మా ఇదిగో ఇలా చెయ్యనని చెప్పి చెప్పటం, అలా ఈ ఫోటోగ్రఫీ ఇష్టంతో ఇదిగో ఇంత చక్కగా మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానన్న విషయం మీకు తెలుసు కదా. ఇప్పుడు చూసారా మళ్ళీ రోలు అది ఇదేందబ్బా దీన్ని ఏమంటారు ఏమంటారబ్బా ఆ తిరగలితో ఎంత చక్కగా ఆ తిరగలి ఇసురుతున్నారో చూసారా. ముందు పెద్దవాళ్ళు ఆ తర్వాత చిన్నవాళ్ళు అంటూ చక్కగా అలా తిరగలి విసురుతూ ఉంటే ఆ మినపప్పు అలా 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 వయ్యారంగా పెళ్లి కూతురు అలా పోస్తూ ఉంటే పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు ఫ్రెండ్ అమ్మమ్మ, అది చూసారా ప్రేమలంటే ఇలా ఉండాలి అని అన్నట్టు చూసారా వాళ్ళ నాన్న ఎంత చక్కగా ఆ పాపని అలా లేపారో.
వచ్చేసేసారండి. ఎర్రర్రర్రర్రే వెళ్ళిపోయాడండి dance మాస్టరు. నేను మాటల్లో పడిపోయి మర్చిపోయాను dance మాస్టర్ వచ్చాడు అన్న విషయము. dance మాస్టర్ కూడా వచ్చి చక్కగా ఇదిగో ఇలా చెయ్యాలి అని. ఇప్పుడు చూసారా, నాయుడో ఇంటికాడ నల్ల చెట్టు కొమ్మకాడ నాయుడేమన్నాడే పిల్ల అని ఒక పాట ఉంది చూసారు కదా. ఆ పాట పాడుతూ ఇదిగో మా వాళ్ళు మొదలు పెట్టేశారండి. నేనే హడావిడి హడావిడిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మరి ఆనందం అండి. మరి ఇంత ఆనందాన్ని అంతే ఇష్టంగా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, అది విషయము. అదిగో చూసారా, ఆ అమ్మ ఫ్రెండ్స్తో ఈ పెళ్లి కూతురు ఎలా ఆడుకుంటుందో, ఈ పెళ్లి కూతుర్ని ఎలా ఆడుకుంటున్నారో అమ్మ ఫ్రెండ్స్. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చింది కదా? రేపు మళ్ళీ సంగీత్ ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నాకు పార్లర్ వర్క్ ఎక్కువ ఉండటం వల్ల అన్ని ఈవెంట్స్కి అయితే నేను వెళ్ళలేదండి. కొన్ని ఈవెంట్స్కి వెళ్ళాను, కొన్ని స్కిప్ చేశాను. అందుకని నేను వెళ్ళిన ఈవెంట్స్ చక్కగా మీతో అలా షేర్ చేసుకుంటాను. జామకాయలు ఇందాక చూసారు కదా, సారీ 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 మామిడికాయల చూసారు కదా. అదేంటో చూసారా, మా ఇంటి ముందు జామ చెట్టు ఉండటం వల్ల జామకాయలు జామకాయలనే వస్తుంది. పెళ్ళి ఇంటికి అలా అడుగు పెట్టడమే చక్కగా నాకు ఆ మామిడికాయలు కనిపించినాయి చూసారా. నేను చెప్పాను కదా ఇందాక, ఆ మామిడికాయలు కూడా ఎంత చక్కగా ఆ పెళ్లి కూతురు అమ్మా తూచి అప్పుడే చెప్తానా, కొంచెం సేపు ఆగండి. ఇదిగో ఇలా వాళ్ళు అలా చక్కగా ఏదో సినిమా చూశానండి, జయసుధ జయసుధ సినిమాను, సినిమా పేరైతే గుర్తు రావట్లేదు. చక్కగా అలా ఇదిగో ఇక్కడ ఈ వీళ్ళు, అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు అంటూ పనులు చేస్తూ ఉంటే ముచ్చటగా ఇదిగో ఫోటోగ్రాఫర్ అలా ఇదిగో ఇదిగో ఇలా సారీ సారీ కెమెరా అబ్బా dance మాస్టర్ అలా కాదు మేడం ఇదిగో ఇలా చేయండి అని అంటే ఈ కంపోజ్ మాత్రం అప్పటికప్పటికి అలా నేర్పించేశారండి. అందువల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. సంగీత్ అప్పుడు చాలా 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 బాగా చేశారండి. ఎందుకంటే ఇది మొన్నటి వీడియో అండి. ఈరోజు సంగీత్కి వెళ్ళాను కదా, ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ పసుపు కొట్టే వేడుక అందుకనే నాకు తెలిసిందండి. ఇది అప్పటికప్పుడు కంపోజ్ చేసి ఇదిగో ఇలా డ్యాన్సులు వేయటం. నేను ఈలోపు అదిగో ఆ చివరి ఎక్కడో భోజనాలు పెడుతున్నారు చూసారా, ఆ చక్కగా భోజనం చేసుకుని వచ్చి మళ్ళీ అలా రిలాక్స్గా కూర్చున్న తర్వాత ఇదిగో డ్యాన్సులు మొదలు పెట్టారని అన్నారుగా, నేను కూడా జాయిన్ అయిపోయానండి. నాకు మళ్ళీ వర్క్ ఉందండి. ఈవినింగ్ మళ్ళీ ఇంకొక బ్రైడల్ ఉంది. ఆ బ్రైడల్కి వెళ్ళాలి అంటే ఇక్కడ ఎస్కేప్ అవ్వాలి కదా. అందుకని మా ఫ్రెండ్కి అలా చెప్పి బై బై చెప్పేసేసి నేను మా ఊరు రిటర్న్ అవ్వటానికి ప్రిపేర్ అయ్యాను. ఎలా ఉంది మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈలోపు నేను రావటం మొదలు పె వెళ్తున్నానని చెప్పంగానే ఇదిగో ఇలా గిఫ్ట్లు కూడా నాకు ఇవ్వటానికి రెడీ అయ్యారు.
ఇందాక అదిగో ఇందాక ఇలా చేశారు, అలా కాదు ఇలా చేయండి అని చెప్పి మళ్ళీ ఆ dance మాస్టర్ చెప్తూ ఉంటే నేను వెయిట్ చేస్తున్నాను కదా, మా <clears throat> vehicle రావటం కోసం వెయిట్ చేస్తూ ఉండంగా ఇదిగో ఇలా గిఫ్ట్ తీసుకొని అలా కూర్చొని అలా ఇదిగో ఈ కొంచెం వీడియో ఇలా తీస్తూ ఆ తర్వాత నేను బయలుదే అదే రిటర్న్ అవ్వటానికి ప్రి ప్లాన్ ప్లాన్ చేసుకున్నాను. మా పిల్లలు చూడండి ఎంత చక్కగా డాన్సులు వేస్తున్నారో, మా ఫ్రెండ్స్ చూడండి ఎంత ముచ్చటగా పిల్లలతో పాటు కలిసిపోయి ఎంత చక్కగా డాన్సులు వేస్తున్నారో చూస్తున్నారా? మీరు కూడా నచ్చినాయా? మీరు కూడా ఇలానే చేస్తున్నారు కదా ఫ్రెండ్స్ పిల్లలకి పెళ్ళిళ్ళకి, మన ఇంట్లో ఉన్న పెళ్ళిళ్ళకి ఆ ముచ్చట పడుతూ ఎలా చక్కగా వాళ్ళు ఆటలు పాటలు పాడుతూ ఆడుతూ ఉండంగా నేను కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఇదిగో ఇంకొక రెండు నిమిషాల్లో అలా బయలుదేరటానికి ప్లాన్ చేసుకున్నానండి. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందనే అనుకుంటున్నానే. మళ్ళీ మంచి వీడియోతో కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. చూసారా పెళ్లి కూతురు ఆ మామిడికాయలు అలా కోస్తూ ఉండగా నేను అలా వీడియో తీసుకొని ఇలా బయటకు వచ్చేసి అలా కారు ఎక్కేసేసి అలా ఇంటికి వచ్చేసేసారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో.